హాయ్ అందరికీ నమస్తే, welcome to Jaisreefood. ఈరోజు మన recipe simple and tasty food కట్టె పొంగలి. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ పొంగల్ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, అంత బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా హాఫ్ గ్లాస్ బియ్యం, పావు గ్లాస్ పెసరపప్పును తీసుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో three or four glasses water add చేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. టూ are three whistles వస్తే సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు, జీడిపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఈ తాలింపు మనం ఉడకపెట్టుకున్న రైస్లో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఈ కట్టె పొంగలి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Please subscribe and thank you for watching.